Siddipet జిల్లా హుస్నాబాద్లో అమర జవాన్ మురళి నాయక్ కు గిరిజన సంఘాల ఆధ్వర్యంలో ఘన నివాళి అర్పించారు. పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా నుండి మల్లె చెట్టు చౌరస్తా వరకు పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. అమర జవాన్ మురళి నాయక్ మృతి పట్ల గిరిజన సంఘాల నాయకులు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. మురళి నాయక్ మృతికి పాకిస్తాన్ మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. ప్రపంచ దేశాలన్నీ భారతదేశానికి మద్దతుగా ఉన్నాయని, అంతర్జాతీయ సమాజంలో పాకిస్తాన్ ఏకాకి అయిందన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతమై భారత సైన్యం ఉగ్రవాదుల జాడ లేకుండా పెకిలించి వేయాలన్నారు. భారత సైన్యానికి యావత్ దేశ ప్రజలందరం మద్దతుగా ఉన్నామన్నారు.
Pakistan! Down, down! Pakistan! Down, down! Pakistan! Veera Jawan Murali గారి అమర్ హై, అమర్ హై! నాయక్! ఖబర్దార్ పాకిస్తాన్ టెర్రరిస్టులారా! ఖబర్దార్ పాకిస్తాన్ టెర్రరిస్టులారా! రేపటి నీ మరణం రేపటి సూర్యుని కిరణం. ఖబర్దార్ పాకిస్తాన్ టెర్రరిస్టులారా! జై జవాన్, జై ఐక్యత! గిరిజన సంఘాల ఐక్యత! పాకిస్తాన్ సిగ్గు లేదు, పాకిస్తాన్ సిగ్గు లేదు, టమాటా కట్టా హై పాకిస్తాన్ సోడు సోడు తనాలు ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా! సాధిద్దాం మురళీ నాయక్ గారి ఆశయాలను. జై జవాన్! చింత చెట్టుకు చిగురు లేదు. నీ మరణం రేపటి. ఖబర్దార్ పాకిస్తాన్ అమర్ హై మురళీ నాయక్! వర్ధిల్లాలి ఇండియన్ ఆర్మీ! ఉగ్రవాదుల దాడులను వెంటనే. ఖబర్దార్ పాకిస్తాన్ వాలా, హిందూ హమారా. ఖబర్దార్ పాకిస్తాన్ జిందాబాద్.
కాదు నీ మరణం వృధా కాదు. ఖబర్దార్ పాకిస్తాన్ టెర్రరిస్టులారా, ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ పాకిస్తాన్ టెర్రరిస్టులారా, అమర్ హై మురళీ నాయక్, అమర్ హై మురళీ నాయక్, అమర్ హై మురళీ నాయక్. సాధిద్దాం మురళీ నాయక్ గారి ఆశయాలను,
గారి ఆశయాలను వృధా కాదు. గిరిజనుల ఐక్యత.
మరి జమ్మూ కాశ్మీర్లో జరిగి జరిగి జరిగినటువంటి సింధు ఆపరేషన్లో భాగంగా మరి పాకిస్తాన్కు చెందినటువంటి ఉగ్రవాదులు మరి బంజారా బిడ్డ అయినటువంటి దేశ రక్షణ కోసం మరి నిన్న దాడుల్లో పాల్గొన్నటువంటి మురళీ నాయక్ గారిని మరి వారు చిత్రహింసలు పెట్టి హతమార్చడం జరిగింది. మురళి మురళీ నాయక్ గారు మరి దేశం కోసం తన ప్రాణాలను అర్పణ అర్పణం చేసిండు కాబట్టి ఖబర్దార్ పాకిస్తాన్ టెర్రరిస్టులారా, ఇంకోసారి మరి భారత జవాన్ల మీద మీ దొంగ దాడులు ప్రదర్శిస్తే మాత్రం ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఇండియన్ ఆర్మీగా మారి మీ అంతు చూస్తామని చెప్పేసి ఈరోజు మేము హెచ్చరిస్తూ గిరిజన సంఘాల ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద మరి అతని ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పేసి ఇక్కడ అక్కన్నపేట చౌరస్తా నుంచి మరి మల్లెచెట్టు చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే మరి దేశంలో ఉన్నటువంటి జవాన్లు చాలా మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఈ పాకిస్తాన్, ఈ కుట్ర దేశం, మరి ప్రపంచ దేశాలు కూడా పాకిస్తాన్ అనుసరిస్తున్నటువంటి పద్ధతులు నచ్చగా మరి పాకిస్తాన్ పైన దాడులు చేయడంలో భాగంగా భారతదేశాన్ని కూడా చాలా దేశాలు మరి వారు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నది. కాబట్టి నిన్న మరి మన మురళీ నాయక్ గారి ప్రాణం మరి పాకిస్తాన్ ఉగ్రవాదులు మరి వారు ప్రాణాలు తీయడం వలన వారి యొక్క కుటుంబం మరి రోడ్డున పడ్డది. వారి కుటుంబానికి గిరిజన సంఘాల ఆధ్వర్యంలో మా గిరిజన సంఘ నాయకులు మనం అందరం వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఖబర్దార్ పాకిస్తాన్ టెర్రరిస్టులారా, ఇంకో ప్రాణం పోతే పాకిస్తాన్ లో ఉన్నటువంటి వంద ఒక్క ప్రాణం పోతే పాకిస్తాన్ లో వంద ప్రాణాలు సైతం పోతే అని హెచ్చరిస్తూ మరి మన మురళీ నాయక్ గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన గిరిజన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
మరి నిన్న జరిగినటువంటి పాకిస్తాన్ యుద్ధంలో ఒక గిరిజన బిడ్డ చనిపోయినందుకు యాభై నూట యాభై కోట్ల జనాభా ఈరోజు బాధపడుతూ ఉన్నాం.
તમારે સાર કાંઈ ગદરાઈ ગતે પીસા દે રો हाल पड़े है।
మరి మురళీ నాయక్ ఒక హత్య అయితే మురళీ నాయక్ మీరు జవాన్ను చంపేస్తే మీ గుండెల్లో ఎదిరించే వందలాది మంది మురళీ నాయక్ మేము మళ్ళీ పుట్టి మిమ్మల్ని ఎదిరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి దేశాన్ని భూస్థాపితం చేయడం, పాకిస్తాన్ దేశాన్ని భూస్థాపితం చేయడానికి భారత సైన్యం సమసిద్ధంగా ఉన్నదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరి రాబోయే కాలంలో తగిన గుణపాఠం చెప్తాము, తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరి మురళీ నాయక్ కుటుంబాన్ని భారీ ఎత్తున పది కోట్ల రూపాయలు ఈ దేశ ఈ దేశ ప్రధాని ఇచ్చి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఇంకోసారి పునరావృతం అయితే పాకిస్తాన్ దేశానికి తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
జరిగిన పాకిస్తాన్ ఇండియా మధ్యన జరిగిన సంఘటనలో మన గిరిజన అభ్యర్థి మురళీ నాయక్ యుద్ధంలో చనిపోవడం జరిగింది.
చెప్పే అయిపోయింది.
మురళీ నాయక్ చనిపోవడే కాదు, దీన్ని భారతదేశం అంతటా ఖండిస్తా ఉన్నది.
ఉమ్, ఉమ్.
ఒక మురళీ నాయక్ చనిపోడు కాదు, ఇలా పాకిస్తాన్ కూడా దాని మూల్యం చెల్లించక తప్పదు. కానీ అన్ని దేశాలు కూడా మన భారతదేశానికి సపోర్ట్ చేస్తా ఉన్నారు. కాబట్టి మన దేశంలో పాకిస్తాన్ ఒక చిన్న దేశం, అది అందరూ కూడా ఖండిస్తా ఉన్నారు. ఈ ఈ మురళీ నాయక్ చనిపోవడే కాదు, ఈ మురళీ నాయక్ అటువంటి ఇంకా లక్షల మురళీ నాయక్ పుడతారని కూడా మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా మా గిరిజన నాయకుల తరఫున కూడా మేమందరం ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా మురళీ నాయక్ చనిపోవడే కాదు, ఇంకా లక్షల మురళీ నాయకులు పుడతారు, వారి కుటుంబానికి కూడా మేము సానుభూతి తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా మన భారత ప్రధాని కూడా వారికి పది పది లక్షల రూపాయలు, పది కోట్ల రూపాయలు ఎక్స్రే చెల్లించాలని కూడా మేమందరం డిమాండ్ చేస్తా ఉన్నాం.
జోహార్. నిన్న జరిగిన ఆపరేషన్ సింధులో భాగంగా సింధూర్లో భాగంగా పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధంలో ఒక గిరిజన ముద్దుబిడ్డ మురళీ నాయక్ చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఒక్క మురళీ నాయక్ చనిపోతే కొన్ని వందల మురళీ నాయకులు పుట్టుకొచ్చి పాకిస్తాన్ను ఈ ప్రపంచ పటంలో లేకుండా చేసే సత్తా ఈ భారతదేశానికి ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ అకాల మురి మరణం చెందిన మురళీ నాయక్ గారి కుటుంబానికి ఈ దేశ ప్రధానమంత్రి పది కోట్ల రూపాయలను ఎక్స్గ్రేషియాగా ప్రకటించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత అవసరం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఈ ఇలాంటి కవ్వింపు చర్యలకి, చిన్న చిన్న కవ్వింపు చర్యలకి పాకిస్తాన్తో భారతదేశం ఏనాటికి భయపడదని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ ప్రపంచంలో మానవత్వానికి, మంచితనానికి నిదర్శనంగా నిలుస్తున్నది ఈ భారతదేశం. భారతదేశంపై ఇలాంటి దాడులు చేయడం తగదని చెప్పి తెలియజేసుకుంటూ, జోహార్ మురళీ నాయక్, అమర్ రహే మురళీ నాయక్.
నిన్న జరిగిన నిన్న జరిగిన యుద్ధం యుద్ధంలో గిరిజన ముద్దుబిడ్డ మురళీనాయక్ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, నీలాంటి మురళీనాయక్ యావత్ దేశంలో ఒక గిరిజన కాకుండా మొత్తం యావత్ నూట యాభై కోట్ల భారత్ ప్రజల్లో మీకోసం మీ శాంతి మీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు. మీ శ్రమ వృధా కాదు. పాకిస్తాన్ కి భారత బలగాలు తిప్పికొట్టి నీ ఆత్మకు శాంతి కేరే శాంతి చేకూరేలాగా ఉగ్రవాదులను చాలా మందిని హతమారుస్తారని తెలియజేసుకుంటూ ఈ చిన్న అవకాశం.
ఏదైతే నిన్న జరిగిన యుద్ధంలో మన సత్యసాయి జిల్లాకు చెందిన కోరుట్ల మండలం శ్రీరామ్ నాయక్ గారి కుమారుడైన మురళీ నాయక్ గారు వీరమరణం చెందడం జరిగింది. ఆయనకు ఆత్మశాంతి చేకూరాలని గిరిజన సంఘాల తరఫున కోరుకుంటున్నాను.
శంకర్ మామ రండి.
దాడిలో
పాకిస్తాన్ యుద్ధంలో సత్యసాయి జిల్లా గోరంట్ల మండలానికి చెందినటువంటి గిరిజన ముద్దుబిడ్డ మురళీ నాయక్ వీరమరణం పొందడం జరిగింది. సరే, ఈ యొక్క యుద్ధంలో మనం అందరం కూడా అందరం ఏకతాటికై ఏదైనా ఎదురొస్తే పాకిస్తాన్ మనం ఎదుర్కొనే శక్తి మన అందరికీ ఉందని చెప్పేసి ఈ యొక్క ఈ ర్యాలీలో నేను
జై జవాన్.
ఓకే.
భారతమాత ముద్దు బిడ్డ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సత్యసాయి జిల్లా భారత జవాన్ మురళీ నాయక్ గారు ఆపరేషన్ సింధూర్లో భాగంగా నిన్న పక్కన పొరుగు దాయాది దేశం దొంగ దాడిలో చనిపోయి భారతమాతలో లీనం కావడం చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం.
లేనా మాట్లాడతావా?
ఈ సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
మాట్లాడతావా?
అలాగే పక్కన ఏదైతే దాయాది దేశం పాకిస్తాన్ ఇవాళ నువ్వు ఎన్ని కుట్రలు చేసినా నీ కుట్రలను తిప్పికొట్టడానికి భారత ప్రజలంతా సమైక్యంగా ఐక్యంగా ఉన్నారు. భారత ప్రజల ఐక్యత ముందు నీ దేశం చిన్న దేశము, ఎక్కడ కూడా నువ్వు మాతో సరితూగలేవు. నీ దేశంలో ఉన్నటువంటి నీ దేశ ప్రజలందరూ కూడా ఏడుస్తా ఉన్నారు. వెంటనే యుద్ధం నుంచి విరమించుకొని దొంగ ఉగ్రవాదులందరినీ కూడా అప్పగించి పాకిస్తాన్ నీ చిత్రపటాన్ని నిలుపుకోవాలి. ఈ సందర్భంగా ఏదైతే ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇవాళ నిన్న జరిగినటువంటి దాడి దురదృష్టకరం, అందులో చనిపోయినటువంటి మురళీ నాయక్ గారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం.